ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకుంది ఏంటంటే, మీరు దేని నుండి పారిపోతున్నారండి? ఈ ఆఫీస్లో చాలా శోధనగా ఉందండి, పారిపోతున్నా, నా వల్ల అవ్వట్లే. ఈ కుటుంబంలో చాలా శోధనగా ఉందండి, నాకు అవ్వట్లే, నేను పారిపోతా. ఈ కాలేజీలో నేను ఉండలేను, పారిపోతాను. ఈ అత్తపోరు నేను భరించలేకపోతున్నాను, పారిపోతాను, పారిపోతా, పారిపోతా, పారిపోతా అంటున్నారా? ఆ శోధన కావాలని మిమ్మల్ని పారిపోయేలాగా చేయడానికే అపవాది పెట్టాడు. అందుకనే శోధిస్తున్నాడు. మీరు పారిపోతే వాడు చక్కగా నవ్వుకుంటాడు, వాడు ఆనందిస్తాడు. లేదు, నేను ఖచ్చితంగా నిలకడగా ఉంటాను అని అంటే అప్పుడు దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది. Do you believe that? పారిపోకుండా ఏదేమైనా నేను దేవుని నమ్ముతా, ఆయనే నన్ను నడిపిస్తాడు అంటే అది దేవుని చిత్తము. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా చెప్తారా? అన్ని చిన్న పరిస్థితులు బట్టి, చిన్న పోరాటాలు బట్టి, లేకపోతే పెద్ద సమస్యలు బట్టి నేను పారిపోతాను అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు కాదు.